ఎంతో మంది త్యాగధనుల పోరాట ఫలితంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కల నెరవేరి నేటితో 11 ఏళ్లు పూర్తయ్యాయి. జూన్ 2న తెలంగాణ రాష్ట్రం 12వ ఏట అడుగుపెట్టింది. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ సీఎం Revanth Reddy పాల్గొని తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గౌరవ వందనం స్వీకరించారు. ఇక ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జపాన్లోని కితక్యుషు సిటీ మేయర్ అయిన కజాహిసా టకేచి పాల్గొన్నారు. 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కళాకారులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా పలువురు పోలీసులకు సేవా పథకాలను అందజేశారు. ఈ సందర్భంగా సీఎం Revanth Reddy మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర కల సాకారం చేసిన ఘనత సోనియా గాంధీకి దక్కుతుందని అన్నారు. అలాగే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తెలంగాణ ఆశలు ఆకాంక్షలు అనుగుణంగా పనిచేస్తుందన్నారు. వందేళ్లలో ఎన్నడూ లేనట్టుగా కులగణన చేసి చూపించామని, తెలంగాణలో అడుగుపడిన తర్వాతనే దేశవ్యాప్తంగా కులగణన చేయడానికి ముందుకు వచ్చిందన్నారు. రాష్ట్రం అద్భుతమైన అభివృద్ధి దిశగా అడుగేస్తుందన్నారు. అన్ని రంగాల్లోనూ తెలంగాణ ప్రపంచ స్థాయిలో పోటీ పడుతుందని అన్నారు. మహిళలను కోటీశ్వరులుగా మార్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. QR కోడ్తో మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించే పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు వెల్లడించారు. అన్ని రంగాల్లోనూ కొత్త పాలసీలను తీసుకొచ్చి అన్నిటినీ కలిపి Telangana Rising 2047 పాలసీని తీసుకొస్తున్నట్టు ప్రకటించారు.